హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి ఏం సువర్ణక్క మళ్ళీ ఇల్లు చూపిస్తున్నావు అనుకుంటున్నారా? అవునండి, నీ వీడియో వచ్చేసి నేను శుక్రవారం తీసిన వీడియో అండి. ఉదయమే నేను ఇళ్ళల్లో క్లీన్ చేసుకొని కడపాన్లు తీసుకొని బండలు తీసుకొని అంతా నీట్గా పెట్టినాను. నీట్ చూపిద్దాం నేను ఎలా పెట్టుకుంటాను ఇళ్ళని ఇక్కడ వీడియో తీసి కొంచెం పెట్టేసాను. కొంచెం ఫాస్ట్ పెట్టాలండి వీడియో వచ్చేసి నేను, ఎందుకంటే లెంత్ చాలా లెంత్ అవుతుంది, కట్ చేయడానికి రాలేదు, అందుకని ఇంకా కొంచెం ఫాస్ట్ పెట్టినాను వీడియో వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి పని అయిపోయింది. ఇంకా అయిపోయినాక నేను ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా నీట్గా రెడీ, ఇంకా మళ్ళీ ఇక్కడ టిఫిన్ చేయాలి కదా అని ఇంకా టిఫిన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి టిఫిన్ చేస్తున్నాను. బీట్రూట్ కర్రీ చేసి నేను చపాతీ చేశాను. బీట్రూట్ లెక్క వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడండి, బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత ఆయిల్ వేసినాక అది బాగా హీటెక్కాలండి. హీటెక్కినాక ఇక బీట్రూట్ని ముందే నేను అంతా చెక్కు తీసి నీట్గా కడిగి ఇంకా సన్నగా తరుకున్నాండి. ఇంకా ఆయిల్ వేసేద్దాం. కూర కన్నా ఇట్లా కొంచెం కర్రీ లెక్క వేపుడు లెక్క చేసుకుంటేనే బాగుంటుంది చపాతీలకి. కూర అయితే అయిపోయినా అయిపోదని మాకు ఇంకా నేను ఇట్లా కొంచెం నూనెలో మగ్గ పెట్టుకుంటాండి, బాగుంటుంది. కానీ ఉప్పు కారం కొంచెం ఎక్కువనే వేయాలండి, ఎందుకంటే స్వీట్ ఉంటుంది కాబట్టి. ఇది బీట్రూట్ వచ్చేసి కొంచెం ఉప్పు కారం నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఇంకా బీట్రూట్ వేసినాక కొంచెం చెంచా పసుపు కారం ఉప్పు వేసుకుంటున్నాను అండి. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి, ఇంక బాగా మగ్గ పెడతాండి. మగ్గినాక నేను కారం వేసేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెంసేపు బాగా మగ్గనియండి. ఇది అంతా కలిపెడదామండి. ఉప్పు పసుపు మొత్తం పట్టుకోవాలి కదా ముక్కల కల్లా. ఇట్లా నేను చెంచా పెట్టకుండా ఇట్లా అనుకుంటుంటాను, ఎప్పుడు ఇట్లా కలేస్తుంటాను నేను పట్టుకొని. చూడండి, అట్లా అంటే ఇంకా కలిసిపోతుంటుంది. ఇంకా మూత పెట్టేద్దామండి, బాగా మగ్గిపోతుంది. కానీ చాలా టైం పడుతుందండి మగ్గాలంటే, బీట్రూట్ చాలా టైం పడుతుంది. సర్లే ఇంక అంతలేక నేను ఇంకా చపాతి చేసుకుందామని ఇక్కడ చపాతి పిండి కలుపుతున్నా అండి. అది మగ్గుతుంటది ఒక దిక్కని నేను ఇక్కడ చపాతి చేస్తున్నాను. ఒక్క పని కాదులే, నేను పోయి కాడికి వచ్చేసి ఇంకా తొందర తొందర చేసేసుకోవాలా పనులు అనిపిస్తుంది. మళ్ళీ ఈ చపాతి అయిపోయినాక మళ్ళీ పప్పు కూడా చేసానండి, చూపిస్తానండి. మీ లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా బాగుంటుంది. ఇక్కడ చెప్తే కదండి లెంత్ ఎక్కువ అవుతుంది, కొంచెం ఫాస్ట్ పెట్టేసినాను వీడియో వచ్చేసి. చూడండి, ఇంకా గోధుమ పిండి వేసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని, కొంచెమే లేండి ఉప్పు వేసుకునేది, నేను ఎక్కువ కూడా వేసుకోను.
తర్వాత కొంచెం నూనె వేసుకొని ఇంకా నీళ్ళు పోసుకొని కలుపుతున్నాను పిండి. మనకు కలిపే దాంట్లోనే చపాతీ ఎంత స్మూత్ వస్తుందంటే భలే బాగుంటుంది. నేనైతే ఉత్త చపాతీ తింటాను, అంత ఇష్టం, అంత స్మూత్గా వచ్చాయి చపాతీలు వచ్చేసి. పిండి బాగా కలపాలండి, కలిపితేనే ఇంకా మనకు చపాతీ అనేది కూడా స్మూత్గా వస్తాయి. చూడండి ఇక్కడ పిండి ఇంకా కలుపుతున్నాను నేను. మళ్ళీ నేను పక్కకు రొంచేపు నానబెట్టండి, ఇంకా కలుపుతూనే చేసేస్తా. కానీ చపాతీలు బాగా స్మూత్గా వస్తాయండి, భలే బాగుంటుంది. మళ్ళీ నేను ఆయిల్ వేసి ఏమి కాల్చను, ఉత్త చపాతీలే పరోటాలే అదే ఏమంటారు పుల్కాలు లెక్క నేను కాల్చేస్తాను చపాతీ వచ్చేసి. చూడండి ఇంక మొత్తం వల్ల పిసికేసినాను, పిండి కలిపినాను, చందంగా అన్ని వంటలు చేసేసుకుంటున్నాను. చూడండి బాగుంటుంది చపాతీ మటుకు మనం చేసుకునే విధానం చేస్తే భలే బాగుంటుంది చపాతీ అసలు. ఇక భాగాలు పంచుతారండి, కొంచెం ఎగస్ట్రా ఉందని పిండి అందరికీ తలా కొంచెం అని పంచుతున్నా భాగాలు. వద్దులేండి, నాకు ఈ వీడియో చూస్తుంటే నాకు భలే నవ్వొస్తుంది వాయిస్ ఇచ్చంటే. కొంచెం ఎగస్ట్రా అవుతుంది, మళ్ళీ ఓకే మిలుగుతాయి చపాతీలని, ఇంకా మీ ఎందుకు వేస్ట్ కావాలని ఆ పిండిలోనే కొంచెం మళ్ళీ ఎగస్ట్రా పెడుతున్నాను పిండి వచ్చేసి. అదే నేను అంటున్నా ఇక్కడ భాగాలు పంచుతున్నా చూడండి దా అలా కానీ పిండి ఎట్టుందో కథ. ఇక చూసి ఇంకా చూడండి ఇక్కడ చూడండి, ఇంకా నేను ఇంకా చపాతీ రుద్దుతున్నాను. ఇక్కడ వచ్చేసి చపాతీ రుద్దడం అంటే నాకు భలే ఇష్టం అండి. భలే రౌండ్ రౌండ్ భలే రుద్దుకుంటా చపాతీ, నిమిషంలో చేసేసుకుంటా చపాతీ మటుకు. రొట్టెలు కూడా అంతే అండి, చూశారు కదా మన వీడియోలలో రొట్టెలు చేసేది నేను. రొట్టె కాసరకాయ కూర చేసా కదండి, భలే కాంబినేషన్ అండి, భలే బాగుండే అసలు ఆ రోజు. చూడండి చపాతీ బాగా రౌండ్గా మన నాలుగు దిక్కుల మందం ఉన్న కిళ్ళల్లో రుద్దుకుంటుంటే చపాతీ కూడా బాగా వస్తుందని నీట్గా. ఒక దిక్కు మందం ఒక దిక్కు పతలాగా రుద్దితే భలే బాగుండదు చపాతీ వచ్చేసి, కాల్చుకొని కూడా బాగుండదు. ఇంకా అన్నీ రుద్ది పెట్టానండి నేను. రుద్ది పెట్టినాక ఇక్కడ కాల్చేస్తున్నాను చూడండి. అట్లా కొంచెం కాలుతుండగానే తిప్పేసుకుంటుంటే ఇంకా బాగా స్మూత్గా వస్తుంది చపాతీ. నా టిప్ అయితే నేను ఇదే నేను పాటిస్తాను. నా చపాతీ మెత్తగా రావాలంటే చపాతీలు ఎమ్మడెమ్మడే తిప్పేసుకుంటుంటే మాడనీయను చపాతీ ఎక్కువ. నేను ఇట్లా వారాలకు మెయిన్ వారాలకు కాల్చుకుంటా, మధ్యలో ఎట్టా కాలుతుందిలే అని. మళ్ళీ ఇంకొక చపాతీ కూడా కాల్చుకుందామండి. బీట్రూట్ చపాతీ సూపర్ కాంబినేషన్ అండి, భలే బాగుంటుంది. రొట్టెలేకి మళ్ళీ అంత బాగుండదు బీట్రూట్ వచ్చి, అందుకు నేను ఇంకా వద్దులే రొట్టె అని ఇంకా చపాతీ చేసేసుకుంటున్నాను. పనెమ్మడి పనే పనెమ్మడి పని అండి, పని చేస్తుంటే వస్తుంటుంది అసలు. అది చూడండి ఎక్కడ మానేనండి అసలు, నాలుగు దిక్కుల వారాలు కూడా నేను నీట్గా కాల్చేస్తాను చపాతీ వచ్చేసి.
చూడండి, ఇంకా అన్ని చపాతీలల్లా కాల్చుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పెద్దగా చపాతీలు అండి, రొట్టెలు వేనొచ్చాను చపాతీలు రెండు తిన్నా కడుపు నిండిపోతాయండి చపాతీలు వచ్చేసి. అంత బాగా పెద్దగా చేసిన నాకెందుకో చిన్న చిన్నగా చేయనీకి రాదండి చపాతీలు, నేను పెద్దగానే చేసేసుకుంటా చపాతీలు వచ్చేసి. పూరీలు కూడా అంతే అండి, పెద్దగానే చేస్తారు, చిన్నగా చేసుకుంటారు. నేనేమో పెద్దగా చేస్తాను, నాకు చిన్నగా చేయనీకి రాదండి, పెద్దగానే ఇంకా రొట్టెలు లెక్కనే చేస్తాను ఇంకా అన్నీ నేను. ఇంక అంత మొత్తం చపాతీల్లో ఇంకా కాల్చుకుంటున్నాను నేను. ఇంకొక దిక్కు బీట్రూట్ మగ్గిపోతుంది చూడండి, పక్కన పొయ్యి మీద మగ్గుతుంది. ఇంకా అది మగ్గేగల మనం ఇక్కడ నేను చపాతీలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా ఈ చపాతీలు అన్నీ కాల్చినాక మళ్ళీ ఇదే పొయ్యి మీద నేను పప్పు కూడా పెట్టేశాను ఎమ్మడే మధ్యాహ్నానికి. ఇంకా ఆ రోజు నాకు కొంచెం నేను మిషన్ కాడికి పోయి పడిందని నేను తొందర తొందరగా పొద్దున్నే వంట చేసుకుంటాను. వచ్చినాక ఇంకా అన్నం వండుకుంటాను. నేను రెండు గంటలకు అట్లా వస్తాను అండి. ఇంకా మిషన్ కాడికి పోయి పదకొండుకి అట్లా పోతాను. మిషన్ మిషన్ కమిషన్ కుట్టుకుని పోతాను అండి. పదకొండుకు పోయి రెండు గంటలకు రెండున్నరకు వస్తాను. అప్పుడు వచ్చి ఇంక బియ్యం నానేసి పోయింటండి కుక్కర్లో. ఎంతసేపు ఇంకా కాలమం కడుక్కునే గల కుక్కర్లో రైస్ కూడా అవుతుంది. వచ్చనే పోయింది పెట్టేస్తే బియ్యం కూడా బాగా నానుతాయండి, అన్నం కూడా మెతుకుగా వస్తుంది. ఇంక పొద్దున్న టిఫిన్ చేసి ఇంకా మధ్యాహ్నం పప్పు కూడా చేసేసిన అండి. ఇంకా పని అయిపోతుంది. ఇంకా మళ్ళీ జాంకులు కూర్చుంటే మళ్ళీ పని చేయబుద్ధి కూడా కదండి. తిన్నాక చేయాలంటే ఇంకా అస్సలు బద్ధకం. ఇంకా దీనిలో చూడండి మగ్గినాక కారము ధనియాల పొడి అవి వేసేసిన చూడండి, తయారైపోయింది బీట్రూట్ కూర వచ్చేసి సూపర్ ఉందండి. కాంబినేషన్ మటుకు భలే బాగుంటుంది. అది చూడండి మొత్తం తయారైపోయింది బీట్రూట్ వచ్చి కర్రీ సూపర్ అండి, అసలు బాగుంది అసలు. ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, స్వీట్ ఉంటుంది కాబట్టి ఉప్పు కారం వేసుకోవాలా. చూడండి కలేసినా ఇంకా అయిపోయింది, దాన్ని పక్క పెట్టేసినాను. ఇదే పోయిందా నేను బ్యాళ్ళు ఇంకా పెట్టేసినా అండి. కంది బ్యాళ్ళు పప్పు చేస్తున్నాను. పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు, ఒక ఉల్లిగడ్డ, చింతపండు అవి వేసేసి నేను పప్పు చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పప్పు అంటే మా ఆయనకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు పప్పు ఉండాలంటుంది. నాకేమో పప్పు అంత ఇష్టం ఉండదండి, నాకు చట్నీలు ఎక్కువ. మేము ఇద్దరు ఆపోజిట్ ఉన్నాము. మా ఆయనకేమో పప్పు, నాకేమో చట్నీ ఎక్కువ. చట్నీతో నాకు ఇంకా చట్నీ అంటే ఆ రోజు ఇంకా పండగనే ఇంకా పండగ, రెండు మూడు సార్లు అయింది తింటా నేను అన్నము. అంత ఇష్టం నాకు చట్నీలు అంటే. మా ఆయనకు పప్పు అంటే చాలా ఇష్టం. ఇంట్లో చికెన్ చేసినా కానీ బయట నుంచి పప్పు తెచ్చుకుంటాను నేను. ఒక పప్పు చేయని రోజు అయితే అంత ఇష్టం ఆయనకు పప్పు. ఇంకా ఆయన కోసం చేయాల్సి వస్తుంది పప్పుని అయితే. ఇంకా డైలీ అయితే చేయనండి పప్పు నేను, వారానికి రెండు సార్లు మూడు సార్లు పప్పు తెచ్చాను అంతే. డైలీ అయితే చేయను నేను పప్పు. ఇంకా కూరగాయలు అవి ఉంటాయి కదండి, కూరగాయలు ఉంటాయి. ఇంకా ఎప్పుడు ఇంకా కూరగాయలు పప్పు తిని తీసుకొచ్చే మళ్ళీ చట్నీ చేస్తా మధ్యాహ్నం ఇట్లా.
ఒక ఐటెం కాదండి, ఇంకా ఒకటే ఐటెం తింటే బోర్ కొడుతుందని నేను రోజు ఒక ఐటెం <laughs> పప్పు అన్న ఒకరోజు, చట్నీ ఒక రోజు, కూరగాయలతో ఒక రోజు అట్లా తింటాను. ఇక్కడ చూడండి, పప్పులో కొంచెం పచ్చిమిరపకాయలు, టమాటా పళ్ళు అన్నీ వేసి, కొంచెం చింతపండు వేసి, నూనె వేసినాను, పసుపు వేసి మూత పెట్టేద్దాం. విజిల్ వచ్చేస్తుంది పప్పు వచ్చేసి. ఇక్కడ చూడండి, మళ్ళీ కర్రీ చూపిస్తున్నాను, బాగుంది కదా అని ఇక్కడ నేను పెట్టుకొని తింటున్నాను అండి. పప్పు విజిల్ వచ్చేగల నేను తినేస్తాము, వేడి వేడి బాగుంటాయని ఇంకా తినేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు ఎనిపేది తర్వాత పెట్టేది వల్ల నేనేం పెట్టలేదండి వీడియో వచ్చేసి. ఇక్కడైతే సూపర్ ఉందని చెప్తున్నాను అండి. చపాతి బీట్రూట్ కర్రీ వచ్చేసి సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.